Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అన్ని చోట్ల తన్నుకుంటున్న తమ్ముళ్ళు,వారిని ఆపేది ఎవరు? TDP నాయకత్వానికి ఆ పార్టీ నేతలే పరీక్షగా మారారు. రాయలసీమ జిల్లాల్లోని పలు నియోజకవర్గాలలో నేతల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. ఆధిపత్య పోరు వర్గాల వారీగా కొట్టుకునే వరకు వెళుతోంది. నియోజకవర్గాల సమీక్ష సమావేశాలు బల ప్రదర్శనకు వేదికగా మారుతున్నాయి. ఇన్ఛార్జ్ మంత్రుల ముందే బాహాబాహీకి దిగుతున్నారు. హైకమాండ్ హెచ్చరికలు పట్టించుకోకుండానే ఘర్షణలు కొనసాగిస్తున్నారు. అధికారంలో ఉన్న వేళ ఈ పరిణామాలు పార్టీ నాయకత్వానికి సమస్యగా మారుతున్నాయి. TDP లో రాయలసీమలోని పలు నియోజకవర్గాలలో నేతల మధ్య ఉన్న విభేదాలు వారి అనుచర వర్గాల మధ్య ఘర్షణకు కారణమవుతున్నాయి. పులివెందులలో btech ravi, mlc Ram Gopal మధ్య చాలా రోజులుగా విభేదాలు కొనసాగుతున్నాయి. జగన్ సొంత నియోజకవర్గంలో TDP లో ఆధిపత్య పోరు పార్టీకి సమస్యగా మారింది. చంద్రబాబు పార్టీ నేతల ఘర్షణలపైన సీరియస్ అయ్యారు. ఇలాంటివి జరగడానికి వీల్లేదని హెచ్చరించారు. ఇక తాజాగా అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి bc janardhan reddy సాక్షిగా ఘర్షణకు నేతలు దిగారు. తంబళ్లపల్లి నియోజకవర్గానికి చెందిన TDP శ్రేణుల సమావేశానికి మంత్రి జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఓవైపు మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గీయులు, మరోవైపు TDP అభ్యర్థిగా పోటీ చేసిన జయచంద్రారెడ్డి వర్గీయులు పోటాపోటీగా నినాదాలు చేశారు. మంత్రి జనార్దన్ రెడ్డి ఎదుటే ఇరు వర్గాలు నేతలు సవాళ్లు విసురుకొని దూషించుకున్నారు. ఈ సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించుకుని మంత్రి జనార్దన్ రెడ్డి వెళ్లిపోయారు. ఇదే జిల్లా రైల్వే కోడూరులోనూ ఇదే పరిస్థితి కొనసాగింది. కొద్ది రోజులుగా అసంతృప్తితో ఉన్న kasturi viswanatha naidu వర్గం ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. TDP కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ప్రస్తుత TDP ఇన్ఛార్జ్ ఒక్క రూపానంద్ రెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడని సీనియర్ TDP నేత కస్తూరి విశ్వనాథ నాయుడు వర్గం ఆరోపణలు చేస్తోంది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకోవడంతో పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు రంగప్రవేశం చేయడంతో గొడవ సద్దుమణిగింది. దీంతో ఈ వరుస ఘటనలతో పార్టీ నాయకత్వం ఎలాంటి కార్యాచరణ సిద్ధం చేస్తుందనేది చూడాల్సి ఉంది.